INB news కి స్వాగతం. వైద్యం కోసం వచ్చిన రోగిని ఆధార్ కార్డు లేదనే నెపంతో ఆసుపత్రిలో చేర్చుకునేందుకు ఆసుపత్రి సిబ్బంది అంగీకరించలేదు. ఆసుపత్రి ఆవరణలో రోగి వైద్యం కోసం 2 రోజుల పాటు పడిగాపులు కాస్తూ నిరీక్షించి నీరసించిపోవడంతో సిబ్బంది మృతి చెందాడనే అనుమానంతో మార్చురీలో భద్రపరిచిన అమానవీయ సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. చిన్నగూడూరు మండలం జయారం గ్రామానికి చెందిన వి రవి మూత్రపిండాల వ్యాధితో ఇబ్బంది పడుతూ 3 రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చాడు. రోగికి తోడుగా ఎవరూ ఉండకపోవడంతో పాటు ఆధార్ కార్డు లేకపోవడంతో ఆసుపత్రిలో చేర్చుకోవడానికి వైద్య సిబ్బంది నిరాకరించారు. దీంతో రోగి 2 రోజుల పాటు ఆసుపత్రి ఆవరణలో పడిగాపులు పడి నిరీక్షించే నిరసించి ఆ చైతన్యం చేరిపోయాడు. ఇక రోగి మృతి చెందాడన్న అనుమానంతో వైద్య సిబ్బంది ఆసుపత్రిలోని మార్చురీకి తరలించి భద్రపరిచారు. మరుసటి రోజు మార్చురీని శుభ్రపరచడానికి వచ్చిన స్వీపర్లు రోగి కదలికలను గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఇక పోలీసులు ఆసుపత్రికి చేరుకుని రోగిని వైద్యం కోసం ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయిస్తున్నారు. ఆసుపత్రిలో ఇంత తతంగం జరుగుతున్నా ఆసుపత్రి ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు బాహాటంగా విమర్శిస్తున్నారు. వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చిన రోగి పట్ల ఆసుపత్రి సిబ్బంది వ్యవహరించిన తీరు మానవత్వం మంటగలిపారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అనేది అంటే పెడితే పేజ్ కనపడుతుంది అని తీస్తాను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు, నా జయారం.
ఆ! జయారావు.
ఇక్కడ వద్దునాగే ట్రాక్టర్ తోలుతా, ముత్రాష అనేది.
ఆహా! ఏం జరిగింది?
అయితే ఒక నెల రోజులు అవుతుంది నా తొంటి పడిపోయి లేస్తలేదు, కాళ్ళు లేస్తలేదు అని అడ్మిట్ అయ్యామని నా 6 రోజుల 7 రోజుల క్రితం హాస్పిటల్కి వచ్చిన. వస్తే నీ ఏమిటి అటెండర్ ఉండాలి, నీకు ఆధార్ కార్డు ఉండాలి అని అన్నారు. అంటే ఆధార్ కార్డు లేదు నా దగ్గర, అటెండర్ నా ఏమిటి మనుషులే, నాకు ఎవరు లేరు అని చెప్పేసి నేను పోయి క్యాంటీన్లో పడుకుంటున్నా, భోజనం దాంట్లో. అలా పడుకుంటా ఉంటే 3 రోజుల తర్వాత నాకు ఏమవుతుందంటే ఈ కిడ్నీలు లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా పాయింట్లోనే పడిపోతుంది మూత్రం.
అయితే 2 రోజులు అలా పోసుకునేసరికి స్మెల్ వస్తుందని చెప్పేసి వాళ్ళు క్యాంటీన్ వాళ్ళు నన్ను తీసి అక్కడ మార్చురి గేటు ముందు వేశారు. వేసిన రోజు నైటు మస్తు వర్షం, నన్ను లేపేటోళ్ళు లేరు, నేను లేచేటట్లేదు. ఆ వర్షాన్ని కట్టిన తడిసిన. తడిసిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చిన క్యాంటీన్ కాడికి. మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేశారు. అక్కడ వేస్తే నైటు నన్ను ఎన్ని గంటలకు తీసుకెళ్ళి లోపల వేసారో తెలియదు.
లోపల అంటే ఎక్కడ?
అక్కడ నుండి ఎక్కడ?
మార్చురి దాంట్లో లోపల వేశారు. లేదు ఒక నైటే, ఆ నైటే.
మళ్ళీ ఎవరు తీసుకొచ్చిర్రు?
ఆ నైట్ అయ్యాగానే ఎస్సీపీఆర్లు ఉంటారు కదా ఊడ్చేవాళ్ళు, వాళ్ళు చూసి పోలీసులకు ఇంటిమేషన్ ఇచ్చారు.
మార్చుర్లో అంటే లోపల ఫ్రిడ్జ్లో పెట్టారా?
లోపల ఆఫీస్ రూమ్ ఉందా అండి, దాని అవతల రూమ్ లాస్ట్ రూమ్లో వేశారు.
అంటే చనిపోయిన వేసిందా?
ఎందుకు వేసారు అలా?
తెలియదు ఇక నాకు. చనిపోయిన కింద లెక్క అన్నట్టే కదండి.
అది చెప్పు మరి, ఆ విషయం చెప్పు.
2 రోజులు ఇక్కడ గేటు ముందు వేస్తే తడిశాను పూర్తిగా. లేసేటట్లేదు కాబట్టి ఎవరు లేపేలేరు. నైట్ మొత్తం వర్షం, ఆ వర్షాన్ని కట్టినే తడుచుకుంటున్నా. మా మీదకి వస్తుందేమో అని చెప్పేసి క్యాంటీన్ అతను వాళ్ళు ఉన్నారు కదా క్యాంటీన్ వాళ్ళు, నన్ను వేసిన వాళ్ళు, వాళ్ళు తీసి వాళ్ళు లోపల వేశారు. నాకు తెలిసి అనుకుంటాను కదా, 2 రోజులు తడుస్తా ఉంటే చూసింది మళ్ళీ క్యాంటీన్ వాళ్ళే చూసి కూడా ముట్టుకోలేదు. తర్వాత లేదు, ఇప్పుడు ఇంతకుముందే అడ్మిట్ అయినా బాటిల్ పెట్టారు.
ఇప్పుడు మళ్ళీ అప్పుడు మార్చర్లకి వెళ్ళి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
పోలీసులు వచ్చారు.
పోలీసులు తీసుకొచ్చారు.
పోలీసులు వచ్చి రాసుకున్నారు, వాళ్ళు తీసుకొచ్చి అడ్మిట్ చేశారు.